ఈరోజు అతిపెద్ద పౌర్ణమి అండి. ఈ పౌర్ణమి రోజున మర్చిపోకుండా ఇంటి గుమ్మానికి ఇది ఒక్కటి కట్టండి. మీకు మీ సమస్యలన్నీ తీరిపోతాయి. నాలుగు వైపుల నుంచి కూడా మీరు కోరుకున్న ధనం వస్తుంది. అలానే కాకుండా మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. హిందూ పంచాంగం ప్రకారం మనకి ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి అంటారు. ఇదే నేపథ్యంలో ఈసారి గురు పౌర్ణమి అనేది మనకి ఆదివారంతో కలిసి వచ్చిందండి. చాలా అద్భుతమైనటువంటి రోజు అని చెప్పి పండితులు చెప్తున్నారు. అలానే కాకుండా శాస్త్రాలు కూడా అవే చెబుతున్నాయి. అందువలన ఏంటి అంటే ఈరోజు మనం ఖచ్చితంగా ఇంటి గుమ్మానికి ఇది కట్టుకోవాలి. అలా గనక కట్టుకున్నట్లయితే మంచి రిజల్ట్ అనేది మనకు వస్తుంది. మీ ఇంట్లో ఉండే బాధలన్నీ తొలగిపోతాయి. పట్టిన దరిద్రాలన్నీ తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైంది. ఈ పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువుకి అలాగే లక్ష్మీదేవికి కూడా ప్రత్యేకంగా పూజలు చేస్తారండి. ఈరోజు జూలై ఇరవై ఒకటి ఆదివారంతో కలిసి వచ్చింది, మంచి ముహూర్తంతో కలిసి వచ్చిందండి అని చెప్పి పండితులు చెప్తున్నారు. ఈ సంవత్సరం గురు పౌర్ణమి రోజున కొన్ని ప్రత్యేకమైన శుభగడియలు కూడా ఏర్పడుతున్నాయండి. అలానే అభియోగము, ప్రీతియోగము ఇలాంటి వంటి శుభయోగాలు కూడా ఈ రోజు ఈ పౌర్ణమి రోజున వచ్చాయండి. ఇవన్నీ అమృత గడియలు అని చెప్పుకోవచ్చండి. అందువలన ఇలాంటి శక్తివంతమైనటువంటి అమృత ఘడియలు మీ ఇంటికి మనకి ఇది ఒక్కటి కట్టుకొని చక్కగా పూజ నిర్వహించుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. పౌర్ణమి రోజున అంటే పూజ చేస్తే మీరు ఖచ్చితంగా కోరిన కోరిక తీరిపోతుందని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయండి. అందువలన ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా ఆచరించి చక్కని ఫలితాన్ని పొందండి. గురు పౌర్ణమి రోజున స్త్రీలు స్నాన తలస్నానం చేసిన తరువాత ఏమిటి అంటే కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి. కాళ్లకు చక్కగా పసుపు రాసుకొని పూజ చేసుకోవాలి. పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు అక్షింతలు చేతిలో తీసుకొని దేవుని పటం దగ్గర కొన్ని అక్షలు పెట్టు అక్షింతలు పెట్టుకొని కోరిక చెప్పుకుంటే కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. దేవునికి నమస్కారం చేసుకుని అక్షింతలను తలపైన వేసుకోవాలండి. అలానే కాకుండా ఈ విధంగా చేయటం వల్ల మీ పైన అంటే దేవతల యొక్క ఆశీస్సులు అనేవి ఖచ్చితంగా కలుగుతాయి. ఈరోజు చేసేటువంటి పూజలో తాంబూలం తప్పనిసరిగా ఉండాలి. లేకపోతే మీరు చేసేటువంటి పూజ ఫలించదు అని చెప్పవచ్చండి. గురు పౌర్ణమి రోజున పూజ చేసేటప్పుడు ఓం నమో నారాయణాయ నమః అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించుకోవాలి. ఈ విధంగా జపించుకున్నట్లయితే తరతరాల తిన్నా తరగన ఐశ్వర్యం లభిస్తుంది. అలానే కాకుండా పౌర్ణమి రోజున పూజ చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా బెల్లం పరమాన్నాన్ని నివేదన చేయాలి. ఈ విధంగా చేసినట్లయితే సమస్త దేవతల అనుగ్రహము మనకి ఖచ్చితంగా కలుగుతుందండి. చివరిగా దేవునికి అంటే ముద్ద కర్పూరం, పచ్చ కర్పూరంతో పూజ ముగించుకుంటే చాలా మంచిదండి. గురు పౌర్ణమి రోజున ఖచ్చితంగా పూజ చేయాలి. ఏ ఇంట్లో అయితే ఇంట్లో పూజ చేయబడుతుందో ఆ ఇల్లు ఎప్పుడు స్వర్గంతో సమానంగా మారుతుంది. ఈ రోజు పెట్టేటువంటి దీపం లక్ష పూజలతో సమానమైందని చెప్తారండి. ఈ దీపం మనకు అనంత ఐశ్వర్యాన్ని కలిగిస్తుందని చెప్పవచ్చు. గురు పౌర్ణమి రోజున మనం ఏమిటి అంటే చంద్రకిరణాలకు అంకితం చేయబడుతుంది. ఈ శక్తివంతమైన చంద్రకిరణాల వల్ల మన శరీరం పైన పడితే మనకున్న దురదృష్టం తొలగిపోతుంది, అదృష్టం కలుగుతుంది. గురు పౌర్ణమి రోజున చంద్రుడిని చూస్తే కంటికి సంబంధించిన సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి అద్భుత ఫలితం అనేది రావడానికి అవకాశం ఉంటుందండి. అందువలన ఈ గురు పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో చంద్రుడిని చూసి ఓం చంద్రాయ నమః అని ఈ మంత్రాన్ని కనీసం పదకొండు సార్లు అనుకుని చంద్రుడిని చూసిన తర్వాత కోరిక చెప్పుకోండి. అలా చెప్పుకున్నట్లయితే కోరిక తప్పనిసరిగా నెరవేరడానికి అవకాశం ఉంటుందని పురాణాలు చెప్తున్నాయండి. గురు పౌర్ణమి రోజున గురువుల యొక్క ఆశీస్సులు తీసుకున్న వారికి ఖచ్చితంగా శుభ ఫలితాలు కలుగుతాయి. అందువలన పౌర్ణమి రోజున దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి గుడిలో దేవుణ్ణి దర్శించుకొని పండితుల యొక్క ఆశీర్వాదం తప్పనిసరిగా తీసుకోండి. ఈ విధంగా చేసుకుంటే గురు అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఎవరైతే గురు పౌర్ణమి రోజున పండితుల ఆశీస్సులు కానీ దేవుని ఆశీస్సులు పొందుతారో వారికి జీవితంలో రాజయోగం పట్టడానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా వారికి చక్కని యోగాలు కలుగుతాయి. అలానే కాకుండా ఇంట్లో తల్లిదండ్రుల ఆశీర్వాదం కూడా ఖచ్చితంగా తీసుకోండి. ఇలా కూడా జాతకంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. ఆశీస్సుల వల్ల మీకు ఎల్లప్పుడూ సంపాదన తరగకుండా ఉంటుంది. వారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగడానికి అవకాశం ఉంటుంది. ఈ పౌర్ణమి తిథి రోజున ఎరుపు రంగు దుస్తులు కనుక ధరించినట్లయితే చాలా మంచిది. ఎందుకంటే లక్ష్మీదేవికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. ఈ రంగు దుస్తులను ధరించి పూజ చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఈ రోజు మనం ఉదయం పూజ చేయలేకపోయినా సరే సాయంత్రం అయినా సరే చేయాలండి. ముఖ్యంగా గురు పౌర్ణమి రోజున సాయంత్రం ఏడు గంటల సమయంలో అంటే ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా ఒక చిన్న ముగ్గునైనా సరే వేయాలి. ఆ విధంగా చేసినట్లయితే లక్ష్మీదేవి ఇంట్లోనికి వస్తుంది అని చెప్పి పెద్దలు చెప్తున్నారు. అందువలన ఈరోజు ఏంటంటే గురు పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు చక్కగా తుడిచి పద్మదళ పద్మ ముగ్గు కానీ కుబేర ముగ్గు కానీ లక్ష్మీదేవికి ఇష్టమైన ముగ్గును వేసి ఇంటి గుమ్మం ముందు వేస్తే మాత్రం ఆ తల్లి ఇంటికి వచ్చి సంతోషించి కావలసిన ఐశ్వర్యాన్ని ఇస్తుందండి. అందువలన ఈ విధంగా చేయండి. గురు పౌర్ణమి రోజున అంటే దేవతలు భూమిపైకి వస్తారని చెప్పి నమ్ముతుంటారండి. అలానే ఈరోజు సమస్త దేవతలు కూడా గంగా నదిలో స్నానం చేసి శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. అందువల్ల మన పా మనం చేసిన పాపాల నుంచి మనం విముక్తి పొందడానికి అవకాశం ఉంటుంది. అందువలన ఈరోజు స్నానం ఏదైనా సరే నదిలో చేయాలి. అలా చేయడం వల్ల మనకి చక్కని యోగం కలుగుతుందని చెప్తున్నారు. అది కుదరని పక్షంలో ఇంట్లో స్నానం చేసుకున్నా సరిపోతుంది. అలా స్నానం చేసి గంగే చ యమునే చ అని చెప్పి చెప్పుకొని మనం స్నానాన్ని ఆచరించుకోవచ్చండి. మనకు అవైలబిలిటీ లేకపోతే అలా నది ఈ విధంగా చేసుకోవచ్చు. లేదు మాకు ఇంట్లో గంగాజలం కానీ అలాంటివి ఏమైనా అవైలబుల్గా ఉంటే వాటిని కూడా వేసుకొని వేసుకొని స్నానం వేసుకుని గంగే చ యమునే చ అని చెప్పుకొని చేసుకుంటే భూమి మీదకు వచ్చినటువంటి దేవుని అనుగ్రహం మొత్తం కలుగుతుంది. ఇలా చేసి ఇంటిని వాకిలిని శుభ్రం చేసిన తర్వాత ఇంటిలో పసుపు నీటిని చల్లుకోండి. ఈ విధంగా చేస్తే మంచి ఈ విధంగా చేయండి, మంచి ఫలితాలను అయితే మీరు పొందగలుగుతారండి. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే ఇంతటి పవిత్రమైన పౌర్ణమి రోజున మర్చిపోకుండా గుమ్మానికి ఇది కట్టుకోండి.
అలా కట్టుకుంటే అద్భుత ఫలితం వస్తుంది. శక్తివంతమైన రోజు అని చెప్పి పురాణాలు కూడా చెబుతున్నాయి కాబట్టి గుమ్మానికి ఇది కట్టుకోవడం వల్ల మన ఇంటిలో ఉండేటువంటి బాధలతో పాటు అనేక రకాల సమస్యల నుంచి బయటపడవచ్చు. ఇంటి వాతావరణం అనుకూలించదు. ఇంటి వాతావరణం కూడా అంటే చాలా వరకు కూడా గందరగోళంగా ఉంటుంది. ఇల్లు మనకి చాలా వరకు కూడా అనుగ్రహాన్ని కలిగించాలి. దేవతలు ప్రవేశించరు, ఇంట్లోనికి దేవతలు రారు. ఎన్ని పూజలు చేసినా పూజలు ఫలించవు. అలా మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు పిల్లల పరంగా కావచ్చు, పెద్దల పరంగా కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే బయట వారి పరంగా కొన్ని పరిహారాల పరంగా మనకి ఇల్లు కలిసి రాక ఇబ్బంది పడిపోతుంటాం కదా. అలాంటి వారు ఖచ్చితంగా ఈరోజు గుమ్మానికి ఇది కట్టుకోవటం వల్ల అలాంటి బాధల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. మీరు ఏం చేయాలి అంటే ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోవాలి. ఎరుపు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కదా. ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. అలా వచ్చి రెండు యాలకులు, రెండు లవంగాలు, అలానే కాకుండా చిన్న బెల్లం ముక్కను పెట్టుకోవాలి. అనంతరం ఏంటంటే ఏం పెట్టుకున్నా పెట్టుకోకపోయినా బెల్లం ముక్క పెట్టుకుంటే సరిపోతుందండి. లేకపోతే అందులో ఏడు మిరియాలు వేసుకోండి. తర్వాత నిమ్మకాయ పెట్టి ఒక క్లాత్ తీసుకుని దానిలో మూట కట్టాలండి. ఆ మూటని లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. గుర్తు పెట్టుకోండి, ఒక చిన్న బెల్లం ముక్క వేయాలండి. మనం చేసేటువంటి ఈ ఈ మూటలో చిటికెడు వేసామా లేదా అన్నట్లుగా వేయాలి. దాన్ని ఒక చిన్న మూటలాగా కట్టాలి. మూటలా ముడి వేసి ఆ ముడికి కొంత దీపం ధూపం అన్నీ చూపించి అనంతరం లక్ష్మీదేవి పటం ముందు పెట్టి ఆ మన ఇంటిలో నుంచి ఇంట్లో నుంచి మనం బయట కట్ట ఇంట్లో నుంచి కట్టుకుంటే సరిపోతుందండి. బయట నుంచి కట్టాల్సిన అవసరం లేదు. అలా చేస్తే ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది. ఇబ్బందులు బాధలు అన్నీ తొలగిపోవడానికి అవకాశం ఉంటుందండి. ఎంతటి ఫలితం మనకి కలుగుతుందంటే ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతారని చెప్పవచ్చు. అందువల్ల ఏంటంటే ఇంటి పరంగా కలిసి వచ్చి భార్యాభర్తల మధ్య ఇబ్బందులు, పిల్లల పరంగా కానీ ఇబ్బందులు పడుతున్నారు, గొడవలు పడుతున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, పిల్లలు ఇబ్బంది పెడుతున్నారు అనుకుంటారు కదా. అలాంటి వారు ఈరోజు గుమ్మానికి ఇది కడితే సమస్త దేవతల అనుగ్రహము కలుగుతుంది. సకల దేవతలు మన ఇంటికి వచ్చి మనకు ఆశీర్వాదం ఇస్తారని అనుకోవచ్చు. ఈరోజు దేవతలందరూ కూడా మన భూమి మీదకి వస్తారని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి కాబట్టి ఈ పరిహారాలు చేయడం వల్ల అంతటి ఫలితం కలగడానికి అవకాశం ఉందండి. అందువలన ఇలా ఆచరించండి. ఇంటి పరంగా బ్రహ్మాండంగా పనిచేసేటువంటి పరిహారం మర్చిపోకుండా చేయండి. ఇలా చేయడం వల్ల మంచి జరుగుతుంది. ఇంట్లోనికి చెడు శక్తి ప్రవేశించదు. ఇంటి పరంగా ఎలాంటి ఇబ్బంది ఉన్నా తరిమి కొట్టడానికి కూడా ఇది మనకి బాగా ఉపయోగపడుతుంది. అందువల్ల పరిహారాన్ని ఒక విధి విధానంతో ఆచరించి ఫలితాన్ని పొందండి. గుమ్మానికి ఇది కట్టడం వల్ల ధనానికి ధనం వస్తుంది, అభివృద్ధి బాగుంటుంది, చక్కని బాటలో నడవడానికి అవకాశం ఉంటుంది. ఇంటి పరంగా బాగుండి మనం రాజులా జీవించడానికి అవకాశం ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారానికి ఎంతటి శక్తి ఉంటుంది అంటే మీరు నమ్మరు, కానీ అంతటి శక్తి ఉంటుంది. ఈ ఒక్క పరిహారం మనకి ఎంత సిద్ధింపబడు చేస్తుంది అంటే మన కష్టాన్ని దూరం చేయడానికి ఉపయోగపడుతుంది. సకల దేవతానుగ్రహాన్ని కలిగించి మనకంతా మంచి జరిగి జీవితాన్ని మార్చడానికి ఉపయోగపడుతుంది. ఇంటిలో ఉండేటువంటి ప్రతి సమస్యకు పరిష్కారం చూపడానికి ఇది ఉపయోగపడుతుంది. ఇలా కట్టిన మూటని మనం మళ్ళీ మన పౌర్ణమికి తీసి పడేయాలండి. అలా పడేసినట్లయితే మనకు మంచి ఫలితం కలుగుతుంది. అప్పటి వరకు మన ఇంటిలో ఉండే దుష్ట శక్తి మొత్తం మూట తీసుకుంటుంది, చెడు ఆ మూట లాగేస్తుంది. ఆ విధంగా చేసినప్పుడు చెడు మన ఇంటిలో ఉండదు కాబట్టి దైవానుగ్రహం మనకు కలుగుతుంది, దేవుని యొక్క అనుగ్రహం మనకి కలుగుతుంది. ఇంటికి కూడా దేవుని యొక్క అనుగ్రహంతో ఆ ఇల్లు తొలతూగడానికి అవకాశం ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయండి. అందువల్ల ఇలా ఆచరించండి. ఇక అనంతరం వచ్చేసి గుమ్మానికి ఇలా ఖచ్చితంగా కట్టాలండి. కట్టిన తర్వాత ఏంటంటే అలా వదిలేసేయండి. ఈరోజు తప్పనిసరిగా గురు పౌర్ణమి కాబట్టి ఈరోజు ఏమిటంటే మనం నార్మల్గా వచ్చేసి ఏదైనా నదిలో కానీ పారే నీటిలో కానీ పితృదేవతలకు అంటే మన తల్లిదండ్రులు కూడా వస్తారు, గురువులు కూడా వస్తారు. గురువులు అంటే పెద్దగా లేదండి, పండితులు కూడా మనకి గురువులు కావచ్చు, భగవంతుడు కూడా గురువు. ఇంకా ఒకటి ఏంటంటే ఈరోజు ఖచ్చితంగా మన తల్లిదండ్రుల ఆశీర్వాదం తప్పనిసరి. అంటే మన తల్లిదండ్రులు పితృదేవతలు యొక్క అనుగ్రహం మనకి కలగాలి అంటే ఈరోజు వారికి ఇష్టమైన పదార్థాలు ఉంటాయి కదా, వాటిని ఎక్కడైనా సరే పారే నీరు ఉంటే వాటిలో మనం చేసేటువంటి కొన్ని వంటలు వాటి నీళ్ళల్లో వదిలేస్తే వారి అనుగ్రహం మనకిస్తారు. వారి అనుగ్రహంతో తరగని ఆస్తితో పాటు మంచి సంపదతో పాటు జీవితాంతం సుఖంగా సంతోషంగా ఉండడానికి ఉపయోగపడుతుందండి. అందువలన ఇలా ఆచరించండి. అలానే కాకుండా మర్చిపోకుండా ఈరోజు గుర్తుపెట్టుకోండి, మనం బియ్యాన్ని దానం చేయాలి. బియ్యం దానం చేయడం వల్ల అద్భుత ఫలితం కలుగుతుంది. పేదవారికి బియ్యం దానం చేయడం వల్ల, బియ్యాన్ని అంటే బియ్యం దానం చేయలేకపోతే బియ్యంతో చేసినటువంటి అన్నాన్ని, లేకపోతే ఈరోజు మ్యాక్సిమం మనకి టెంపుల్స్లో ఏంటంటే అన్నదానం చేస్తారు కదండి, దానికి కొంత అమౌంట్ని పే చేయండి. అలా చేయడం వలన కూడా మీకు తోచినంత ఎంతో కొంత చేయండి. ఆ విధంగా చేయటం వల్ల కూడా మీకు మీకు డబ్బు సొంతం అవ్వడం అనేది జరుగుతుందండి. ఇలా ధనానికి సంబంధించిన సమస్యలు కూడా తీరడానికి ఉపయోగపడతాయి గుమ్మానికి ఇలా కట్టడం. అలానే నియమనిష్టలతో ఆచరించడం, ఒక పద్ధతిగా ఈరోజు ఉండడం, మనసులోనికి చెడు ఆలోచనలు లేకుండా బాగుండాలి. ఈరోజు మనకి దేవతలందరూ కూడా భూమి మీదకు వచ్చి గంగా కావేరీ నదుల్లో స్నానాన్ని ఆచరించి విష్ణుమూర్తిని పూజిస్తారు. అంతటి పవిత్రమైనటువంటి ఈ రోజున నియమనిష్టలతో ఉండి దేవతలను పూజించినట్లయితే అద్భుత ఫలితం కలుగుతుంది. ఇంట్లో పూజ చేసుకున్నటువంటి వారు కూడా తప్పక గుడికి వెళ్ళాలి. దగ్గరలో ఏ ఆలయం ఉంటే ఆలయానికి వెళ్ళండి, అక్కడ కూడా ఆ పూజ చేసుకోండి, తోచినంత దానం చేయండి. మనకు తోచినంత యాభై రూపాయలు కానీ, యాభై ఒక్క రూపాయలు కానీ, వంద నూట ఒక్క రూపాయలు కానీ అలాగైనా సరే ఏ పండితులకైనా దానం చేయండి. అలా చేయడం వల్ల వారి యొక్క ఆశీస్సులు మన ఉంటాయి. వారు మనల్ని పిల్లల్ని కానీ మనల్ని కానీ దీవిస్తే దీవెన మనకు ఉంటుంది. వారి యొక్క మనం చేసే ప్రతి పనిలో వారి దీవెన ఉంటుంది. కాబట్టి ఇలా ఆచరించండి, ఆచరించి ఫలితం పొందండి. అలానే ఈరోజు తప్పక నియమాన్ని ఆచరించండి. అలానే ఈరోజు మూడు గడియలు మనకి ఏర్పడుతున్నాయండి. అంటే ఈ మూడు ఈ మూడు గడియలు కూడా మనకి చాలా బ్రహ్మాండమైనవి. ఈ గురు పౌర్ణమి రోజున బ్రహ్మాండంగా ఉందని చెప్తున్నారు. కాబట్టి ఈరోజు చేసేటువంటి పూజలు, పరిహారాలు ఇవన్నీ కూడా కోటి జన్మ పుణ్యాన్ని కలగజేస్తాయి. మానవుల పాపాలను తొలగిస్తాయి. మానవులలో ఉండే సగానికి సగం దరిద్రాలను తొలగించడానికి ఉపయోగపడేటువంటి పరిహారాలు కావచ్చు, పూజలు కావచ్చు, అన్ని విధి విధానాలు కావచ్చండి. నమ్మకంతో చెయ్యండి, ఫలితం పొందండి, మీకున్న ఇబ్బందులు తొలగించుకోండి. అలానే కాకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ హెయిర్ కట్ చేయడం, నెయిల్స్ కట్ చేసుకోవడం లాంటివి చేయకండి. అవి చెడు దారులకు చేస్తాయి. ఇలాంటివి చేయకుండా ఉండడం మంచిది. ఈరోజు ఏంటంటే ముల్లంగి, గుమ్మడికాయ అలానే మాంసాహారాన్ని స్వీకరించకూడదు. తప్పనిసరిగా ఈరోజు బీరకాయ కానీ మనం నార్మల్గా ఏమిటంటే పప్పు దినుసులతో చేసినటువంటి ఆహారాన్ని స్వీకరిస్తే మంచిది. కానీ ఈరోజు సండే కదా అని చెప్పి నాన్ వెజ్ తీసుకుంటారు, ఉల్లి వెల్లుల్లి ఇవన్నీ చూసుకుంటారు కదా, అలాంటి వాటికి దూరంగా ఉండండి. ముల్లంగి గుమ్మడి మాత్రం అస్సలు తినకూడదు, నాన్ వెజ్ కానీ తినకూడదు, చేపలు గుడ్లు కూడా తినకూడదండి. ఆ విధంగా చేసుకోకపోవడమే మనకు మంచిదని చెప్తున్నారండి. అందువలన ఇలాంటి నియమాలను ఆచరించండి. ఒకవేళ కాదు అని చెప్పి మీ ఇంట్లో ఇలాంటివి చేసుకున్నట్లయితే దరిద్రాన్ని తెచ్చుకుంటారని కొని తెచ్చుకున్నట్లే సర్వనాశనం. అంటే మనం ఇబ్బందులు పడడానికి ఇంకా ఇంకా ఇబ్బందులు పడడానికి దారి ఎత్తుక్కున్న వారం అవుతాం. కాబట్టి ఇలాంటి నియమాలను ఆచరించి వంటలు చేసుకోకుండా స్వీకరించకుండా ఉండండి. మంచి ఫలితం కలుగుతుంది. వాటిని చూసి మీరు ఆశ్చర్యపోవడం అనేది జరుగుతుందండి అని శాస్త్రాలు చెప్తున్నాయి. శాస్త్రాల ప్రకారం ఇవన్నీ కూడా మనకి మన పెద్దవారు చేసి ఆచరించి ఫలితాలను పొందినవి అని చెప్పడం జరుగుతుందండి. అందువలన ఈ విధంగా మీరు ఆచరించండి, మీకున్న ఇబ్బందులను తొలగించుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching అండి. Thank you so much.